జూలై 27, 2025న చక్రవర్తి రాజేంద్ర చోళుడు నిర్మించిన చోళుల పురాతన రాజధానిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సందర్శించిన సందర్భంగా తమిళనాడులోని అరియాలూరు జిల్లాలోని gangaikonda cholapuram పండుగ వాతావరణంతో నిండిపోయింది. సుమారు 1000 సంవత్సరాల క్రితం గంగా మైదానాలకు విజయవంతమైన యాత్ర తరువాత రాజు గంగైకొండ చోళపురంతో పాటు బృహదీశ్వర ఆలయం మరియు చోళగంగం అనే భారీ సరస్సును నిర్మించాడు. Gangaikonda Cholapuram Development Council Trust chairman R Komagan చేసిన అభ్యర్థనను అంగీకరిస్తూ రాజు గౌరవార్థం ప్రధానమంత్రి గారు ఒక స్మారక నాణెం విడుదల చేశారు. తన ప్రసంగంలో చోళరాజ వంశాన్ని ప్రశంసలతో ముంచెత్తుతూ తమిళనాడులో చక్రవర్తులు రాజరాజ చోళ మరియు అతని కుమారుడు rajendra chola యొక్క గొప్ప విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధానమంత్రి గారు ప్రకటించారు. బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా దొంగిలించబడిన 600కి పైగా పురాతన వస్తువులను స్వాధీనం చేసుకుందని, వాటిలో 30కి పైగా తమిళనాడుకు చెందినవని ప్రధాని మోడీ అన్నారు. మనం శైవ సిద్ధాంతం స్వీకరించినట్లయితే మనం ఎదుర్కొనే చాలా సమస్యలు స్వయంచాలకంగా పరిష్కారం అవుతాయి మరియు అలాగే 140 కోట్ల మంది భారతీయుల సంక్షేమం కోసం బృహదీశ్వర ఆలయంలో ప్రార్థనలు చేశాను అని ప్రధానమంత్రి గారు తెలియజేశారు. చోళరాజులు శ్రీలంక, మాల్దీవులు, ఆగ్నేయాసియాతో దౌత్య సంబంధాలను పెంచుకున్నారు. వారణాసి ప్రజాప్రతినిధిగా మరియు గంగా నదితో అనుసంధానించబడిన వ్యక్తిగా ఈ పట్టణానికి మళ్లీ గంగా జలాన్ని తీసుకువచ్చినందుకు నేను గర్వపడుతున్నాను అని ప్రధానమంత్రి గారు పేర్కొన్నారు. చోళరాజ వంశ కాలాన్ని చరిత్రకారులు భారతదేశ స్వర్ణయుగాలలో ఒకటిగా భావిస్తారు మరియు కుడవొలై ఎన్నికల పద్ధతి అమలులో ఉన్నందున ఈ యుగం ప్రజాస్వామ్యానికి తల్లి అని కూడా ప్రధానమంత్రి గారు చెప్పారు. రాజరాజ చోళుడు, ఆయన కుమారుడు రాజేంద్ర చోళుడు భారతదేశ గుర్తింపులు అని ప్రధానమంత్రి గారు పేర్కొన్నారు. తెల్లటి ధోతి మరియు అంగవస్త్రంతో పాటు సగం చేతుల చొక్కా ధరించి శ్రీ మోడీ ప్రార్థనలు చేసి బృహదీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందిన శివాలయం గంగైకొండ చోళీశ్వరం చుట్టూ తిరిగారు. దాని అద్భుతమైన నిర్మాణ శైలి మరియు శిల్పాలను ప్రశంసించారు. rajendra chola స్మారక నాణెం విడుదల చేయనున్న ప్రధానమంత్రి మోడీ. అది తిరువైతురై ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అరియాలూరు జిల్లాలో gangaikonda cholapuram నగరాన్ని స్థాపించి బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించిన రాజు రాజేంద్ర చోళుడు గంగా మైదానాలను జయించి 1000వ వార్షికోత్సవం సందర్భంగా ఒక స్మారక నాణెం విడుదల చేయనున్నారు.
తూత్తుకుడి విమానాశ్రయం యొక్క కొత్త టెర్మినల్ మరియు విస్తరించిన రన్వేతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శనివారం అనగా జూలై 26, 2025 తమిళనాడులోని వివిధ ప్రాంతాలలో 4,900 కోట్ల వ్యయంతో పూర్తయిన మరికొన్ని ప్రాజెక్టులను ప్రారంభించారు. ఇదండి టుడే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన VKS Insight YouTube channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. రోజు ఒక కొత్త విషయాన్ని తెలియజేస్తూ ఒక షార్ట్ రూపంలో మీ ముందుకు వీడియో అనేది తీసుకొని వస్తాం. Thank you for watching.